అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. మరి ఇందులో భాగంగా మనకు ఇప్పటికే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ విధంగా మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. మరి రైతులకు ఏ విధంగా చేస్తే డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని ఎప్పుడూ విడుదల చేస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి వారు అడిగినట్టుగానే మనకు ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. ఇక శాసన మండలిలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం కోసం అనేక విషయాలను అయితే మనకు ఇక్కడ వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు అయితే రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, మొత్తానికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తున్నాయా రావా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా లైక్ చే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూ వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని చూడకుండా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. అసెంబ్లీ వేదికగా ఆయన అమలుపై అంటే ఈ పథకం అమలుపై స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం కోసం ఈ యొక్క పథకం అమలు కోసం ఏం చేసిందంటే దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్లు కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. మరి ఈ పథకాన్ని మనకు మే నెల నుంచి అమలు చేస్తామని మనకు అచ్చెన్నాయుడు ప్రకటించడం జరిగింది. ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇక కేంద్రం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు ఇస్తే రైతులకు ఆరు వేల రూపాయలు మినహాయించి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా జమ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. మరి దాదాపు ఆరు లక్షల మంది రైతులు వెబ్ల్యాండ్లో పేర్లు ఇంకా నమోదు చేసుకోలేదని కూడా ఇక్కడ చెప్పారు. అంటే ఈ పథకానికి అర్హత ఉండాలి అంటే చేయాలన్నమాట. వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి అనేది మీరు రిజిస్టర్ అనేది చేయించుకోవాలి. ఇక ఈ పథకం అమలులో వారికి అమలయ్యేలా కూడా నిర్ణయం తీసుకున్నామని స్పష్టం చేశారు. ఇక భూమి లేనటువంటి వ్యవసాయ రైతులకు పథకం అమలు చేస్తామని వివరించారు. కౌలు రైతుల విషయంలో కూడా ప్రభుత్వం కసరత్తు అయితే మొదలుపెట్టిందని, ఈ నిరుపేద కౌలు రైతులందరికీ కూడా ఈ పథకం ద్వారా ఒక్కొక్క కౌలు రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక పీఎం కిసాన్ తరహాలోనే మూడు విడతల్లో యొక్క పథకాన్ని అమలు చేస్తామని కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక రాష్ట్రంలో దాదాపు యాభై ఐదు లక్షల మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులైతే అందిస్తామని స్పష్టం చేసింది మళ్ళా ఏపీ ప్రభుత్వం. ఇక పథకం విధి విధానాలపై అంటే ఏవైనా సరే గతంలో ఏంటంటే మనకు అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా పీఎం కిసాన్ అనమాట. మరి రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా గతంలో మనకు డబ్బులు అయితే ఇచ్చేవారు. ఏ విధంగా ఇచ్చేవారంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చేవన్నమాట. మరి అదేవిధంగా ఇక్కడ వ్యవసాయ అనుబంధ రంగాలకు కూడా ప్రాధాన్యత ఇస్తామని ఆయన చెప్పారు. మరి ఆ విధంలో ఆ విధంగా గత ప్రభుత్వం ఇస్తూ ఉంటే మనకు చాలామంది ఏంటంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు అనర్హత ఉన్నవారు చాలామంది ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. మరి వాళ్ళందరినీ కూడా తొలగించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం ఈ యొక్క అర్హుల లిస్టులో నుంచి చాలామందిని తొలగించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక దీని ప్రకారం ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త విధి విధానాలు రూపొందించి మనకు మార్గదర్శకాలు విడుదల చేస్తామని చెప్పారు. అదేవిధంగా వ్యవసాయ అనుబంధ రంగాలకు కూడా ప్రాధాన్యత ఇస్తామని వెల్లడించారు. పంటలకు బీమా సౌకర్యంతో పాటుగా భూసార పరీక్షలు నిర్వహించి రైతులకు మద్దతుగా నిలుస్తామని, ఇక గతంలో మనకు ప్రతిపాదించిన నిధులపైన మనకు ఈ యొక్క పథకం అయితే అమలు చేస్తాం, దానికి కట్టుబడి మేము అమలు చేస్తామని చెప్పి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి దీంతో పాటుగా మనకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసింది పంతొమ్మిది విడతలు. మరి ఇరవై విడత విడుదల చేయబోడ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి కేబినెట్ భేటీలో ఎన్నికల హామీలపై చర్చించినటువంటి నేపథ్యంలో ఇక ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిదో విడత ఇస్తూ ఉంది. ఇక పంతొమ్మిదో విడత పూర్తయిపోతుంది. మరి పంతొమ్మిదో విడత పూర్తయిపోయిన వెంటనే కూడా ఆ రైతులందరికీ కూడా ఇరవై విడత నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా విడుదల చేయాలని రైతులందరూ కూడా రెడీగా ఉండాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా అచ్చెన్నాయుడు గారు కూడా అసెంబ్లీలో కీలక ప్రకటన చేస్తూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతలో నాలుగు వేల ఐదు వందల రూపాయలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఇక మూడో విడతలో ఐదు వేల రూపాయలను విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం మాదిరిగా రైతులను అయితే ఇబ్బంది లేకుండా రైతులకు ఈ యొక్క పథకం ద్వారా నిధులైతే కేటాయిస్తామన్నారు. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే కేటాయించారు. పీఎం కిసాన్ కింద ఇప్పటికే మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే మనందరికీ కూడా జమ అవుతుంది, మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇక ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం కూడా మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు యాభై ఐదు లక్షల మంది రైతులకు యొక్క డబ్బులు అయితే మనకు విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి మనకు ఈ యొక్క రైతులకు ఈ విధంగా మేలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి, మీకు యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం కూడా మనకు రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చేసింది. దీని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఈ రైతులే కాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో కౌలు రైతులు, అంటే భూమి కౌలుకు చేసి కౌలుకు తీసుకుని కౌలు చేసుకున్నటువంటి రైతులకు కూడా మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి రైతుల కోసం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతులు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా నిధులైతే తీసుకోవాలని మరొకసారి సిస్టమ్ చేసింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి పీఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చని మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి పీఎం కిసాన్కి అయితే అప్లై చేసుకోండి. ఇక పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడమే కాకుండా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయన్నమాట. కాబట్టి రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి, మీకు మరొకసారి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు ఏపీ ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, రైతులకైతే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మరి దీని ప్రకారం మీరు కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు కనుక పొందినట్లయితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా నిధులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎవరైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక రైతులంతా కూడా సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల ఐదు వందల రూపాయలు తొలి విడత డబ్బులు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు వస్తుంది ఇరవై విడత. ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలంటే మీరు ఈ విధంగా చేస్తేనే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.